నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ద్వారా పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎస్విఎస్ఎస్ వర్మ అధ్యక్షతన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం మార్కెట్లో గల why not good show రూమ్లో ఏ ఏ వస్తువులపై ఎంత జీఎస్టీ తగ్గిందని, వినియోగదారులకు ఎంత మేరకు జీఎస్టీపై అవగాహన కల్పిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు.
ప్రైస్
స్వామి కొద్ది ఇలా.
అక్కడ జిఎస్టీ యాక్చువల్గా ఎంఆర్పి అయితే 45,900 సార్.
పాతది.
పాతలో ఓల్డ్ జిఎస్టీ వచ్చి ఓల్డ్ రేట్ వచ్చి 35,000 సార్. మనకి 10% జిఎస్టీ లెస్ అవ్వగా 31,500 పడుతుంది సార్. పాతలో ఓల్డ్ రేట్ అయితే ఇది వరకు 28% సార్.
జిఎస్టి పర్సంటేజ్ ఇది వరకు ఎంత?
ఇప్పుడు 18% పడుతుంది సార్ మనకి.
18%, 10% తగ్గుతుంది.
అవును సార్.
అంటే సుమారు 4,000 తగ్గుతుంది, అంతేనా?
అవును సార్.
4,000 తగ్గుతుంది. ఇప్పుడు నువ్వు ఈ టీవీ కొన్నావు, ఇది 4,000 తగ్గుతుంది.
అవును సార్.
ఇది ఎంత? ఎవరు ఇక్కడ?
యాక్చువల్గా బ్లూ స్టార్ ఏసీ అయితే కనుక మనకి 44,000 సార్ ఓన్ రేట్ అయితే. ఇప్పుడు జిఎస్టీ వచ్చి 10% తగ్గింది సార్, 39,600 సార్.
ఓన్ రేట్ ఎంత ఇప్పుడు?
ఓన్ రేట్ 44,000 సార్.
ఎంత పర్సెంటేజ్ జిఎస్టీ అప్పుడు?
అప్పుడు 28 సార్, ఇప్పుడు 18% పడుతుంది సార్ మనకి. 10% లెస్ అవుతుంది.
10%. దాంతో మనకి ఎంత వస్తుంది తేడా?
39.
5,000. ఇక్కడ చెప్పాను వాయిస్ అక్కడ చెప్పను.
ఇప్పుడు 5% సార్ జిఎస్టీ.
5% వచ్చింది, ఇది వరకు 12%.
అవును అవును సార్, ఇప్పుడు 5% వచ్చింది.
ఆ డిఫరెన్స్లో ఎంత?
తర్వాత బ్యాటరీస్ కూడా ఇది వరకు 28 పడేది సార్, ఇప్పుడు 10% తగ్గింది. సరే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జిఎస్టీ రాయితీలు ఏదైతే తగ్గించారో దాన్ని కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు రాష్ట్రంలో. ఈవేళ మేము why not domestic షాప్కి వెళ్ళడం జరిగింది. ఏసీలు ఇది వరకు 40,000 రూపాయలు ఉంది ఒక ఏసీ, దాన్ని 10% జిఎస్టీ రెడ్యూస్ చేస్తే దగ్గర దగ్గర 4,000 రూపాయలు తగ్గింది. అలాగే డొమెస్టిక్ ఐటమ్స్, అలాగే వ్యవసాయ యంత్రాలు కూడా మరి 7% తగ్గించారు, ఇప్పుడు 5%. అదేవిధంగా డొమెస్టిక్ అప్లయన్సెస్ అంటే ఇంట్లో ప్రెషర్ కుక్కర్లు కానీ, మరి అదే కరెంటు కుక్కర్లు కానీ, అలాగే వాడే సబ్బులు కానీ, షాంపూలు కానీ, వీటన్నిటి మీద కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. అక్కడ వ్యాపారస్తులు కూడా ఇది వరకు ఉన్న జిఎస్టీ రేటు, ప్రజెంట్ తగ్గించిన జిఎస్టీ రేటు రెండు కూడా బ్రహ్మాండంగా అక్కడ స్టిక్కర్ అంటించి చూపిస్తున్నారు. మేము అదే వెరిఫికేషన్ అన్ని కూడా షాపులు చేస్తున్నాం. పిఠాపురంలో వ్యాపారస్తులు అందరూ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజలు కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఏదైతే జిఎస్టీ తగ్గించారో తగ్గించిన దాన్ని బట్టి దీన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఒక కుటుంబానికి ఎంత లేదైనా 15,000 రూపాయల ఆదాయం ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి స్వాగతించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తగ్గించిన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ఈ జిఎస్టీ తగ్గించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జిఎస్టీ మీద కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వాగతించడం జరిగింది. దీనివల్ల వ్యవసాయ యంత్రాలకి 5% జిఎస్టీ తగ్గుతుంది. అలాగే టెలివిజన్, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మెషిన్లు వీటిలన్నిటికి కూడా 18% తగ్గుతున్నాయి. నిర్మాణ సామాగ్రి ఏదైతే ఉందో దానికి 28% ఇది వరకు ఉండేది, ఇప్పుడు 18% తగ్గుతుంది. 18% వచ్చింది, 10% తగ్గింది. అలాగే పిల్లల స్కూల్కి సంబంధించిన బుక్స్ కానీ, పెన్సిళ్ళు కానీ, ఎక్సర్సైజ్ బుక్స్ కానీ, మ్యాప్లు కానీ, పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ అన్నింటి మీద కూడా 12% జిఎస్టీ నుంచి 5% తగ్గించడం జరిగింది. అలాగే ఫాస్ట్ ఫుడ్స్ మీద, ఎయిర్ ఆయిల్స్ మీద, డొమెస్టిక్ ఐటమ్స్ మన గ్రామాల్లో ఉపయోగపడే వాటి మీద అన్నిటి మీద జిఎస్టీ తగ్గించడం జరిగింది. దీనివల్ల ప్రతి పేదవాడికి సుమారు ఇన్ అండ్ యావరేజ్ 15,000 రూపాయల ఆదాయం ప్రభుత్వం కల్పిస్తున్నట్టు అయింది. ఈ జిఎస్టీ ఇంప్లిమెంటేషన్ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో ప్రతి చోట అవుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేయడానికి మేము రావడం జరిగింది. క్లారిటీగా ఏ ఐటెంకి ఏదైతే రూల్ ప్రకారం జిఎస్టీ పర్సంటేజ్ తగ్గించారో దాని ప్రకారం పాత రేటు ఆఫ్టర్ జిఎస్టీ రెడ్యూస్ ఉన్న కొత్త రేట్లను కూడా షాపుల్లో, పిఠాపురంలో అన్ని చోట్ల ఉన్నాయి. ప్రజలను కోరేది ఏంటంటే, మీరు వస్తువు కొనేటప్పుడు ఇది వరకు మీద తగ్గాలి కదా, జిఎస్టీ పర్సంటేజ్ ఇంత సబ్బులకి జిఎస్టీ పర్సంటేజ్ ఉంది, షాంపూలకి జిఎస్టీ పర్సంటేజ్ ఉంది, మరి ఇవన్నీ రెగ్యులర్గా ఇళ్లలో వాడే వస్తువులే కదా, ఇవన్నిటి మీద పిల్లల school books GST percentage reduce చేశారు. అంచేత ప్రజలు కూడా ఒక షాప్కి వెళ్ళినప్పుడు అడగాలి. షాప్ యాజమాన్యాలు కూడా కరెక్ట్గానే చేస్తున్నారు. దీనివల్ల కొనుగోలుదారులు ఎక్కువయ్యారు. ఎందుకంటే రేటు తగ్గించడం వల్ల పేదవాడికి అందుబాటులోకి వెళ్తుంది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి ఉపయోగపడే విధంగా ఈ జిఎస్టీ పర్సంటేజ్ ఏదైతే తగ్గించారో ఇది అప్లికబుల్ అయ్యేలాగా అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ, అదేవిధంగా వ్యాపారస్తులు కూడా వాళ్ళు తగ్గిన జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని క్లారిటీగా దాని మీద అంటించి మరీ కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఈవేళ why not shop, domestic shop, అన్ని రకాల సదుపాయాలు ఉండే షాప్కి ఈవేళ వచ్చి చూసాం. మరి చాలా కూటమి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రెడ్యూస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.